గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ గా మారిన లేడీ డాన్ నిడిగుంట అరుణ, రౌడీ షీటర్ శ్రీకాంత్ స్టోరీలకు ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టింది. అరుణ తన కారులో విజయవాడ వైపు పారిపోతుండగా ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి టోల్ ప్లాజా వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇటు పోలీసులు అటు రాజకీయ నాయకుల అండదండలతో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సాధారణ మహిళ నుండి అసాధారణ లేడీ డాన్గా మారిపోయి హత్య కేసులో జైల్లో జీవిత ఖైదుగా ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్ శ్రీకాంత్ అనే వ్యక్తికి పెరోల్ విషయంలో చక్రం తిప్పింది అనే ఆరోపణలతో వెలుగులోకి వచ్చిన లేడీ డాన్ అరుణ వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనంగా మారిపోయింది. చివరకు రాష్ట్ర హోంమంత్రి అనిత మీడియా సమావేశంలో నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో తప్పు జరిగింది, దర్యాప్తు చేస్తున్నాం. అరుణ లాంటి అరాచక శక్తులు గత ప్రభుత్వంలో రెచ్చిపోయారు. వారందరినీ ఎలా కంట్రోల్ చేయాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తెలుసు. త్వరలో కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిన ఇరవై నాలుగు గంటల్లోనే నిడిగుంట అరుణ పారిపోతుండగా అద్దంకి పోలీస్ స్టేషన్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక దర్యాప్తు అనంతరం అరెస్టు చూపే అవకాశం ఉంది.
నన్ను ఇక్కడ హైదరాబాద్ వెళ్ళే రూట్లో నన్ను ఇక్కడ అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి పదకొండు గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద. దయచేసి ప్రెస్ వాళ్ళు నన్ను కాపాడండి. నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారో లేదు. నా మీ ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో, పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.